నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గోధూలి ప్రోగ్రాంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాము. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, నిన్న మన మన గుబ్బమేస్త్రిని అడ్డం పెట్టుకొని తెలంగాణకి భారీ ఆర్థిక నష్టం జరుగుతున్నది. ఎట్లా అంటే, ఏపీ 2500 కోట్లు మన బడ్జెట్ నుంచి, మన గ్రాంట్ల నుంచి గుంజుకుపోయింది.
సెంట్రల్ నుంచి.
మనకు 2500 కోట్లు మనకు రావాలి. అవి వస్తే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చాయనుకోండి, ఏం చేస్తాము? ఈ రైతు రుణమాఫీకో లేదంటే రైతు బంధుకో ఇంకా దేనికైనా వాడచ్చు. కానీ వాళ్ళు ఏం చేసిర్రు, సెంటర్ నుంచి రాకముందు అటు నుంచి అంటే తరలించుకుపోయారు.
అదే నేనేమంటా అంటే, ఈ వాస్తవానికి మాట్లాడుకుంటే ఈ అసమర్థుడి పాలనలో భారీ ఆర్థిక నష్టం జరిగింది తెలంగాణ.
అవును.
2500 కోట్లు అంటే ఈ పరిస్థితుల్లో ఏం చేయొచ్చు అంటే, నా డిండి ప్రాజెక్టును కంప్లీట్ చేయొచ్చు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో 20% కంప్లీట్ చేయొచ్చు, సీతారామ ప్రాజెక్టులు కంప్లీట్ చేయొచ్చు,
ఈ పరిస్థితులలో <laughs> ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
పెండింగ్ ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు.
అవును. హ్యూజ్ మనీ, హ్యూజ్ మనీ.
ఎంతో కొంత, ఎంతో 10% 20% ఆ ప్రాజెక్ట్ వ్యయాన్ని బట్టి 10%, 20%, 30%. అదే డిండి ప్రాజెక్ట్ అయితే మొత్తం ప్రాజెక్టే కంప్లీట్ అవుతుంది. దాని విలువనే 3000 కోట్ల ప్రాజెక్టు, ఆల్రెడీ 1000 కోట్లు ఖర్చు పెట్టిర్రు.
అవును.
కానీ ఈ అసమర్థుడు ఏం చేసిండు? ఆంధ్రప్రదేశ్ 10 సంవత్సరాల నుంచి కన్నెత్తి చూడనటువంటి చంద్రబాబు నాయుడు, ఆంధ్ర పాలకులు ఇప్పుడు ఇద్దరు కలయిక మేము సమస్యలను పరిష్కరిస్తామని చెప్పే ముసుగులో కలిసి, అయితే ఇంకొక ఇందులో ఒకటి వచ్చింది.
అవును. <laughs> ఉమ్,
మొన్న హైదరాబాద్ నుంచి వైజాగ్ పోతున్నటువంటి మన గవర్నరు విజయవాడలో ఫ్లైట్ ఆగిందంట.
ఉమ్, ఉమ్.
ఇది latest news.
Telangana governor. ఉమ్, ఉమ్,
Telangana governor Tirupati పోతు, సారీ హైదరాబాద్ టు తిరుపతి పోతూ విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఆగిందంట.
ఉమ్, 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 ఉమ్.
అక్కడ చంద్రబాబు నాయుడు కలవడం జరిగింది. ఆయన
అదే.
ఏ మతలబు జరుగుతుంది, ఏ ఇంత రహస్యమైనటువంటి ఈ వ్యవహారం ఎందుకు? ఈ దీనికి ఎంత 2010 సంవత్సరాల నుంచి కన్నెత్తి చూడనటువంటి బాబు పారిపోయి ఈ రాష్ట్రం నుంచి పారిపోయిన బాబు, అందులో ఈ గుంపు మేస్త్రి వల్ల, ఇద్దరు ప్లాన్ చేయడం వల్ల, ఇద్దరు క్రైమ్ చేయడం వల్ల మాత్రమే పారిపోయిండు ఆయన.
ఉమ్, అవును. ఉమ్, అవును. దానివల్లనే పోయిండు.
ఆయన ఏమనైనా ఏటు కదా.
అవును. అవును. అవును.
ఇది వీళ్ళ యొక్క ఎంత నష్టం జరిగింది కాంగ్రెస్ పార్టీ మీరు ఈ మన రాష్ట్ర ప్రజలు నమ్ముకోవడం వల్ల అంటే, ఇన్ని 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 ఆ 2500 ఇంకా రాబో రోజుల్లో ఇంకేం చేస్తారో తెలియదు.
ఉమ్, అవును.
ఏమైనా జరగవచ్చు, ఏమైనా చేస్తాడు ఈయన.
అవును. <chuckles>
ఎందుకంటే ఈయనకు బాధ్యత లేదు, ఈ రాష్ట్ర ప్రజల పట్ల ఇష్టం లేదు, మా వారి పట్ల ప్రేమ కూడా లేదు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
ఎంతసేపటికి నేను నాది, నేను నాది, ఇది తప్ప.
అంతే. అంతే. సో, ఇక్కడైతే లోపాయకారి ఒప్పందాలున్నాయనేది క్లియర్‌గా అర్థమైపోయింది. అది తెలుగుదేశం, తెలంగాణ కాంగ్రెస్ ప్లస్ బీజేపీ మధ్యలో.
అవును, రేవంత్ కాంగ్రెస్
ఆ! ఈ క్లియర్‌గా అర్థమైపోతుంది. కానీ దీనివల్ల నష్టపోతుంది ఎవరంటే తెలంగాణోళ్ళు. ఇయాల 2500 కోట్లు పోయినాయి.
తెలంగాణ ప్రజలు
రేపు ఎన్ని పోతాయో తెలవదు. అవి కూడా మనకొచ్చే గ్రాంట్‌ల నుంచి.
తెలియదు. ఇంకోటి, ఇంకో భారీ నష్టం జరిగేది నది జలాల వల్ల.
అవును.
ఈ అసమర్థుడు ఉండడం వల్ల, ఈ అసమర్థ కాంగ్రెస్ పార్టీ, అసమర్థ కాంగ్రెస్ పార్టీ, అసమర్థ రేవంత్ కాంగ్రెస్ పార్టీ, ఈ అసమర్థ బీజేపీ పార్టీ.
అవును. అవును. హ్మ్. ఆ!
ఇంతవరకు ఒక్కరు కూడా మాట్లాడారు బీజేపీ వీటి గురించి ఏం మాట్లాడరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఈ అసమర్థుల వల్ల తెలంగాణ ఎంత నష్టపోతుందో 65 సంవత్సరాల నుంచి మన తాతల కానీ చూసుకుంటూ వచ్చినటువంటి ఈ రాష్ట్రము ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం వల్ల ఏం జరిగిందో మీరు కళ్ళారా చూస్తున్నారు.
హ్మ్. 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 అవును.
ఇక రాబోయే రోజుల్లో ఇంకేం జరుగుతుందో చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
ఇది జరిగినటువంటి ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే ఈ రాష్ట్రం మళ్ళీ మనం మళ్ళీ 20 ఏళ్ళు 30 ఏళ్ళు వెనుకపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
హ్మ్. ఆల్రెడీ 8 నెలలకి 8 ఏళ్ళు పోయినాం.
8 సంవత్సరాలు వెనకపోయినట్టే ఉంది.
<laughs> సరే.
ఎందుకంటే ఏ పెట్టుబడులు రావు, వీళ్ళతోటి ఏది కాదు, కాదని నిరూపితం చేసుకున్నారు వాళ్ళే, ఎవరో కాదు.
ఆ! ఏది పట్టుకున్నా కూడా అంత రచ్చ రంబోలైతుంది ఇక్కడ.
అవును,
పనికిమాలిన ఛాలెంజ్‌లు, ఛాలెంజ్‌లు పారిపోవటము. ప్రతిపక్షం ఊకెందుకు ఉంటది నువ్వు వాళ్ళు గెలికితే?
అంతే కదా.
<laughs>
నువ్వు అసమర్థుడు, అతను అసమర్థుడు ఎట్లయితాడు?
అసమర్థులు కాదు కదా వాళ్ళు మీ లెక్క.
<laughs>
<laughs> కాంగ్రెసోళ్ళ లెక్క మాట్లాడతారు.
ఎంత ఆర్థిక నష్టం జరిగింది ఈ రాష్ట్రానికంటే.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే బహిరంగంగా చర్చించాలి.
అవును.
ఈ సమస్య ఉన్నది, ఒకవేళ నిజాయితీగా ఇవ్వాల్సి ఉంటే, ధర్మంగా ఇవ్వాల్సి ఉంటే, ఇగో మనం ఇది ఇచ్చేది ఉండే, మనకు వాళ్ళు ఇది ఇచ్చేది ఉండే అని చెప్పాలి, ప్రజలను ఒప్పియాలి.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఆ పని చేయకుండా ఇన్ని 10 సంవత్సరాల నుంచి వ్యతిరేకించిన ఈ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం వాటాల నుంచి వచ్చేటివి ఈయన వ్యతిరేకించకపోవడం వల్ల వానికి ఇచ్చేసిండు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఆయన ఇద్దరు దోస్తులేనే మళ్ళీ, ఇప్పుడు మూడో దోస్తు మధ్యలో కలిసిండు.
అవును. <laughs>
ఇది ఈ రాష్ట్రానికి జరిగినటువంటి ఈరోజు జరిగినటువంటి నష్టం విలువ 2500 కోట్లు.
హ్మ్.
రెండో అంశానికి వస్తే ఈ గుంపు మేస్త్రి, ఈ కాంగ్రెస్ పాలన, ఈయన ఈ 8 నెలల కాలంలో 20వసారి ఢిల్లీ టూర్ చేసిండే.
ఢిల్లీ టూర్ ఎట్లా పోతారంటే, ఇప్పుడు ఏం చేస్తారు? ఇది గవర్నమెంట్ డబ్బులే వాళ్ళు పోయేది.
అవును
వాళ్ళు యాక్చువల్‌గా పోయేదేమో పార్టీ పని మీద.
అవును, స్పెషల్ ఫ్లైట్లతోటి మరి
కాంగ్రెస్ స్పెషల్ ఫ్లైట్లతోని పోతారు. ఆ పైసలు ఎవరు కట్టాలి అంటే తెలంగాణ గవర్నమెంట్ కట్టాలి. ఇది కవర్ చేసుకోవడానికి ఏం చేస్తారు? పోయి ఢిల్లీ పోయి ఏదో ఒక మంత్రిని కలిసినామని మంత్రిని కలిసి వస్తారు. ఎందుకంటే అఫీషియల్ ట్రిప్పులలో పడేయాలి దీన్ని.
ఉండాలి టూర్. అవును
పడేయాలంటే ఎవరైనా మనం కలవాలి. పోయి ఇన్ని పూలు తీసుకు ఆయనకి ఇచ్చి మేము మంత్రిని కలిసినాం పలానా మాట్లాడామంటారు.
అవును,
వాళ్ళకి మాత్రం ఏమైంది, కలిస్తే కల్పించుకుంటారు. ఇక పోయి
కలిస్తారే ఢిల్లీ సెక్రటరియట్ పోయి ఒక ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీని కలిస్తే అయిపోయా, అఫీషియల్ టూర్ కిందకి వస్తుంది.
ఇవాళ జరిగినదంటే పోయిన పోయిన టూర్లన్నీ అఫీషియల్ టూర్లే. కానీ వీళ్ళు పోయిన టూర్లు ప్రతిసారి కాంగ్రెస్ కోసం పోయింది, పార్టీ పని మీద పోయింది.
అవును,
కానీ ఇవన్నీ అఫీషియల్ అకౌంట్లు ఉంటాయి. ఈ పైసలన్నీ ఎవరు భరించాలి మరి? పోయినసారి అట్లీస్ట్ లేదు ఎంత లేదన్నా కూడా నాకు తెలిసి ఒక 5-6 కోట్లు ఖర్చు అవుతుంది మనిషికి.
ఖచ్చితంగా. ఇంకేందంటే నేను ఏమంటే ఈ 20 సార్లు పోయారు కదా, ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ పోయినటువంటి ఈ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, అధికారంలో ఉన్న రాష్ట్ర నాయకత్వము ఈ రాష్ట్రానికి ఏం మేలు చేసిరు, ఏం అడిగిరు, ఏం డిమాండ్లు చేసిరు, మీరు చేసిన డిమాండ్లు ఏమైనా ఒప్పుకున్నారా వాళ్ళు?
ఉమ్, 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 ఉమ్,
ఒప్పుకోకుంటే తిరస్కరించిరా?
ఉమ్.
తిరస్కరిస్తే ఎందుకు చెప్తలేరు ఈ రాష్ట్ర ప్రజలకు?
అయితే
వీళ్ళకి ఏమైనా ఒక నివేదిక కానీ పోయి వచ్చిన టూర్ యొక్క విలువ ఏంది? మేము 10 కోట్లు ఖర్చు పెట్టిన కనీసం 10 పైసల విలువ రావాలి కదా.
అది 20 సార్లు పోయిందని నాకు తెలిసి దగ్గర దగ్గర 50 కోట్లు అయి ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది.
ఆ? మరి ఆ 50 కోట్లు లెక్క ఏంది?
లేదా మినిమం 100 కోట్లు దాటుతుంది.
అంతేనా? పోయినప్పుడల్లా వాళ్ళతో పాటు 10 మంది పోవాలి కదా.
ఖచ్చితంగా. మరి ఈయన ఒక్కరిని నమ్మే పరిస్థితి లేదు.
అవును. ఇప్పుడు ఆయనతో పాటు నలుగురు పోవాలి.
ఇదో దరిద్రం ఉంది. నలుగురు వాళ్ళు పెద్ద హంగామా ఆర్భాటం పెద్ద కథ ఉంటుంది అది.
అవును అవును.
ఇది ఈ కాంగ్రెస్ పార్టీ మనం డ్రామా చూడడం తప్పితే పాలన అనుభవించే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడుతుంది.
అవును. డ్రామాలు రుణమాఫీ డ్రామా అయింది, దాని గురించి మాట్లాడి వెళ్ళిపోయింది, దాన్ని వదిలేసాడు.
అవును.
నాకు తెలిసి ఇవాళ పరిస్థితి చూస్తుంటే, సిచ్యువేషన్ చూస్తుంటే ఒక్కొక్కరికి 2 లక్షలకి చాలా ఉన్నాయి లోన్లు. ఈ లెక్కన 50,000 కోట్లు ఇచ్చినా కూడా ఇది రుణమాఫీ అయ్యేటట్టు ఏం కొడతలేడు కాబట్టి నాకు తెలిసి ఇంకేం ఇయ్యడు. ఇక ఆయన కాడికి అయితే పోయిరా బాబు తర్వాత చూద్దామని.
అరే నీకు వైరాసభలో చెప్పిండు కానీ కంప్లీట్ చేసినాని
అయిపోయింది అన్నాడు, ఇంక ఇచ్చేది ఏం లేదు. ఇక వచ్చిన కాడికి వచ్చి.
లేదు. ఏదో మా ఈ మంత్రులు మొన్న ప్రెస్ మీట్లు పెట్టి ఒకరోజు ప్రెస్ మీట్లు పెట్టి సన్నాయి నొక్కులు నొక్కి చెప్పారు కానీ వీళ్ళు చేయరు. రాసి పెట్టుకోండి, మీరు ఎన్ని ధర్నాలు చేసినా, బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేసినా ఎవరు చేసినా ఆడు ఇవ్వాల్సింది ఇచ్చింది అయిపోయింది.
అవును, అయిపోయింది ఇక అంతే.
అది ఓటీపీ పథకం అనేది
ఇప్పుడు ఎవరికి వచ్చినా వాళ్ళకే కానీ కొత్త వాళ్ళకైతే వచ్చే ఛాన్స్ లేదు.
చాలా తక్కువ అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి.
అవును అవును.
వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం దానికి.
ఉమ్,
ఇంకో మూడవది ఏంటంటే ఈ రాష్ట్రంలో వైరల్ ఫీవర్ దాదాపు ఒక 15 రోజుల నుంచి విపరీత అసలు వైద్యము మినిస్టర్ ఏడుండో తెలియదు.
ఉమ్, అవును. ఆ మినిస్టర్ చాలా ఆయన స్లంబర్, డీప్ స్లంబర్ అంటే హైబర్నేట్లో ఉంటాడు ఎప్పుడు, జనజీవన స్రవంతిలో ఉండడు.
ఆయన చాలా పెద్ద మనిషి. అవును, ఉండడు. వీళ్ళను ఇంతకుముందు పోయిన ప్రభుత్వంలో మనం చూసినటువంటి ఈ వైద్యం శాఖ మంత్రి ఎప్పుడు కూడా ప్రతిరోజు పేపర్లో మానిటరింగ్ చేస్తున్నట్టుగా వచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
ఏజెన్సీ ప్రాంతాల్లో మానిటరింగ్ చేస్తున్నట్టు వచ్చేది.
అవును.
తర్వాత ప్రతి జిల్లా హాస్పిటల్ మానిటరింగ్ చేస్తున్నట్టు వచ్చేది.
ఉమ్.
ఇలా మందులు ఉన్నాయా, ఏమేమి తక్కువ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ప్రతి మనకు ఒక వార్త వచ్చేది రోజు.
అవు అవు.
ఇవాళ ఏ సమీక్ష చేసినట్టు కానీ ఎక్కడ కూడా మందులు లేవు. బయట కొనుక్కోవాలి మళ్ళీ పరిస్థితి వచ్చింది.
ఇలా నీలోఫర్‌ల బెడ్లు లేక కింద చాపేసుకొని పడుకోబెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారట పిల్లలకు.
2010. అవును, అదొకటి. అయితే రాత్రి ఇంకొకటి జరిగింది. నల్గొండ జిల్లా ఆసుపత్రిలో ఇక్కడి నుంచి అంటే ముందు దేవరకొండ ప్రాంతం నుంచి
అవునంటగా. హ్మ్.
ఒక లేడీ కడుపుతో వచ్చిందామ.
అవును.
దాదాపు అంటే 80 కిలోమీటర్లు 80 కిలోమీటర్లు ప్రయాణం చేసి, అంటే చందంపేట మండలం, ఓల్డ్ చందంపేట మండలం నుంచి వచ్చిందామ, నాయ నరసింహారెడ్డి ఊరు నుంచి.
అవును. దేవరకొండ నుంచి. హ్మ్. అచ్చా! హ్మ్. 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 హ్మ్.
దేవరకొండ నల్గొండ కింద అయితే 80 కిలోమీటర్లు అవుతుంది.
హ్మ్.
80 కిలోమీటర్లు ప్రయాణం చేసిన కడుపుతో ఉన్న మనిషి బస్సులో ప్రయాణం చేసి హాస్పిటల్కి వస్తే ఆమెకు బెడ్ ఇవ్వకుండా కుర్చీలో కూర్చోబెట్టారు.
హ్మ్.
తెల్లారులు కుర్చీలో కూర్చుందంట. ఆ కుర్చీలో డెలివరీ అయినా.
అవును.
యాక్చువల్గా కడుపుతో ఉన్న వాళ్ళకు ఈ పెయిన్స్ వస్తాయి, అంటే ఎక్కువ ప్రయాణం చేయడం వల్ల ఇబ్బంది జరుగుతుంది.
అవును. తొందరగా అయితది. తొందర అది చాలా డేంజర్.
కొంచెమైనా మానవత్వం లేనటువంటి వీళ్ళు ఏం మానిటరింగ్ చేస్తుంది ఈ మినిస్టరు?
<laughs> అవును.
ఎన్నడూ కూడా ఆయన మినిస్టర్ అంటే మినిస్టరే కానీ ఎక్కడ కూడా ఆయన సమీక్ష చేసినట్టు కానీ తిరిగినట్టు కానీ ఎక్కడ కూడా కనిపించలేదు.
అవును. అవును.
ఆయన యాక్టివిటీ లేదు అసలు.
అవును.
ఈ వైద్యం ఎంత వీళ్ళు ఏమంటారు అంటే వీళ్ళను అంతే అంతే.
నిమ్మకి నీరెత్తినట్టు పడకేసింది. <chuckles>
వీళ్ళు మరీ ఎంత దారుణం తయారయ్యారండి.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్‌లో ఏందంటే అటానమస్ సిస్టమ్ అంటారు. అంటే దేనికది ఆటోమేటిక్‌గా నడిచినట్టుకొని నడవాలి. దానికది నడవాలి. దానికది నడవలేని పరిస్థితులు ఉంటే అది కొలాప్స్ అన్నట్టు. వీళ్ళు వీళ్ళు చేసేది ఏముండదు.
అంతే,
వీళ్ళు చేయడం కూడా చేత కాదు వీళ్ళకి.
పేరు వరకే.
అంతే. అంతా అటానమస్‌గా ఉండాలి.
అవును,
కానీ వీళ్ళు లీడర్‌షిప్‌తోని వీళ్ళు ఒక ప్రొయాక్టివ్‌గా విజన్‌తోని పోయేది ఒకటే. పైసలు ఎట్లా వెనకేసుకోవాలి,
ఏం పని చేస్తే మనకెట్లా వస్తాయి?
వాళ్ళని ఎట్లా తిట్టాలి, వీళ్ళని ఎట్లా తిట్టాలి గది. <chuckles>
ఈ తిట్టే ప్రోగ్రాం ఇప్పుడు గుంపు మేస్త్రి వాళ్ళు వచ్చింది కానీ అంతకుముందు అది కూడా లేదులే.
ఆ! అంతకుముందు వెనకేసుకోవడం, ముందేసుకోవడం.
అంతే, ఈ రెండు ముచ్చట్లే తప్పితే ఢిల్లీకి పోయి రావాలి, అక్కడ ప్రసన్నం చేసుకోవాలి, ఈడొచ్చి ప్రసాదం తీసుకోవాలి, అంతే.
అవును. అంతే. ఈడ ప్రధానం తీసుకోవాలి. <chuckles>
ఇది వీళ్ళకు ఉన్నటువంటి అలవాటు, వీళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఈ 60 సంవత్సరాల ప్రాక్టీస్ అదే కనబడుతుంది.
అవును.
ఇంకొక అంశానికి వస్తే ఈ హైదరాబాదు నగరంలో హైడ్రా అని కొత్తగా తీసుకొచ్చిండు. ముఖ్యమంత్రి యొక్క ఆలోచన నుంచి పుట్టినటువంటి హైడ్రా.
అవును. రియల్ ఎస్టేట్ కబ్జాలు ఎట్లా పెట్టాలి, పైసలు ఎట్లా జమాయించాలనే దాని మీద ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ త్రూనే మనం జమాయిద్దామని ప్లాన్ చేసిండు.
అవును
అయితే అది ఏమైంది అంటే అది రివర్స్ గేర్‌లో పడిపోతున్నట్టుంది. ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళకు కూల్చి బెదిరిద్దాం అనుకున్నాడు.
అవును
వాళ్ళు ఏం చేసిర్రు, మీ పక్షంలో ఉన్న ఎవరెవరు మొత్తం వాళ్ళ చిట్టాలు మొత్తం తీసిర్రు. విత్ ఇమేజ్ శాటిలైట్ ఇమేజ్లతోని ఆ సర్వే నెంబర్లతోని ఎవరెవరికి ఎక్కడెక్కడ ఉన్నాయి ఇల్లీగల్గా, ఇవి కూడా కూల్చండి, మావి కూడా కూల్చండి, అందరికీ కూల్చండి అంటున్నారు వాళ్ళు.
అవును, నిన్న అవును, ఇవి కూల్చినాకనే కూల్చిన తర్వాతనే మిగతా వాళ్ళ దగ్గర రావాలని కేటీఆర్ నిన్న స్టేట్మెంట్ చేసిండు.
రావాలి కదా మీ. అవును.
ఎవరెవరు మీ మహేందర్ రెడ్డి కాదు, మహేందర్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, తర్వాత ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకా ఇంకెవరెవరు ఉన్నారు, వివేకు.
నాది కూడా కూల్చు, నాది కూల్చు అందరూ కూల్చాలి. హ్మ్. వివేకు అందరు చాలా అందరికి ఉంటాయి.
<chuckles>
అందరికి ఉంటాయి. నువ్వు మొనగాడివైతే వాళ్ళు కూల్చి వీళ్ళు కూడా కూల్చు. అప్పుడు సమాజం నిన్ను శబాష్ అంటది. నేను ఈయనొక్కనే కూల్స్తా, వాడిని టార్గెట్ చేస్తా అంటే అందరికి అర్థమైపోతది నీ కథ ఏందో అసలు.
ఇక నా ఇష్టం ఉన్ననే, నా కోపం వచ్చిందనే కొడతా అంటే ఇక అది అందరి కోపం వచ్చినా నువ్వు ఉండవు.
<laughs> అది.
ఇది జరిగేటటువంటి విషయాలు.
హ్మ్.
ఇంకా మనకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాల పట్ల మిత్రులారా చాలా జాగరూకతతో ఉండాలి, గమనించాలి.
హ్మ్. హ్మ్. మనం గమనించాలి. ఇక్కడ పరిపాలన నడుస్తలేదు. ఓన్లీ ఒక రాజకీయ వ్యవస్థ నడుస్తుంది అంతే.
అవును,
దానికి మించి ఇంచిత్ కూడా పరిపాలన లేదు ఇక్కడ.
లేదు,
పరిపాలన చేసే కెపాసిటీ ఉన్నోళ్ళు కూడా కనపడతలేరు.
అవును.
కాబట్టి మనం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి. ఎప్పటికప్పుడు మనం రియాక్ట్ అవుతుంటేనే అంతో ఇంతనే ముందుకు పోతుంది.
ఇక అంటే ఇప్పుడు ఎందుకంటే మనం ఆయన ఇప్పుడేం తొలగించే పరిస్థితులు లేము కాబట్టి, భరించాల్సింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్ని రోజులు మరి దీన్ని చూస్తుందో చూడాలి మనం కూడా.
అవును. అవును. తప్పదు కాబట్టి. అవును.
ఇవాళ ఇంకోటి ఆయన ఇవాళ ఢిల్లీకి పోయిండుగా టూరు, మెయిన్
హ్మ్. హ్మ్. హ్మ్.
మీడియాలో ఆయన ఇక ఇంకా క్షణాలలో ఏ క్షణానైనా పిసిసి ప్రకటించవచ్చు అని ఈ లుచ్చా ఛానళ్ళు, ఈ ఆంధ్ర పెట్టుబడిదారుల
ఆ! హ్మ్. ఆ! ఇదొక హైలైట్ యాక్చువల్‌గా. మెయిన్ మీడియాలో ఒక్కటి కూడా మెయిన్ న్యూస్ వస్తలేదు.
ఆయన ప్రకటన చేస్తూ గంట నుంచి మెయిన్ మీడియాలో మెయిన్ న్యూస్ ఇవాళ
మెయిన్ న్యూస్ అన్ని పనికిమాలిన న్యూసే.
2500 కోట్ల న్యూస్ ఒక్క మీడియా సంస్థలో రాలేదు.
ఒక్క ఛానల్ అంటే వాళ్ళు చూడండి. అంటే తెలంగాణ నష్టం కలిగితే
దీనిలో ఏబిఎన్ వాడు ఏం చేసిండంటే ఆంధ్ర ఎడిషన్లో వేసిండు.
ఏంది పొత్తు లాభం, ఎవరికి లాభం అది?
పొత్తు ఆంధ్ర లాభం.
వానికి లాభం. మనకెట్లా లాభం అయితే మనకు కూడా లాభం ఉన్నట్టు రాసిండాడు.
ఈ ఎడిషన్లో, తెలంగాణ ఎడిషన్లో రాయలేవాడు, ఆంధ్ర ఎడిషన్లో రాసిండు.
ఎక్కడ రాసిండు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈనాడు అసలే రాయలేదు.
అవును.
ఈ TV5, NTV ఇవన్నీ ఉన్నాయిగా తోక ఛానళ్ళన్నీ, ఇవన్నీ కూడా ఒక్కడు కూడా అంటే 2500 కోట్లు అంటే వీళ్ళకు లెక్కలేదు.
<chuckles> ఆ! అవును.
ఈ ప్రజల సొమ్ము పట్టనట్టు ఈ ప్రజల సొమ్ము తినుకుంటా ఈ విషయం.
అవును. అసలు విషయం కాదన్నట్టు వీళ్ళమే బతుకుతున్నారు కదా! మీరు వ్యూవర్‌షిప్ ఇవ్వడం వల్ల టీవీలు వస్తున్నాయి.
అవును,
మీరు పేపర్ కొనడం వల్ల పేపర్లు వస్తున్నాయి.
అవును. మీరు దందాలు,
కానీ మీరు బతికే వార్త రాస్తలేరు. వాళ్ళు రాస్తలేరు.
ఈ దందాలు చేసి బ్లాక్మెయిల్ చేసి ఈడ బిల్డింగ్లు సంపాదించి కోట్లు సంపాదించి ఈయనే కదా మీరు.
ఆ! ఉండి మనకి పనికొచ్చి ఏం రాస్తారు? ఏం రాస్తలేరు. కాబట్టి మనం చేయాల్సింది ఇప్పుడు సోషల్ మీడియా ఒక్కటే మిగిలి ఉన్నది.
అవును,
దాంట్లో మనం ఫాలో కావాలి. మాలాంటి ఛానళ్ళు, ఇంకా ఛానల్స్ ఉన్నాయి. ఫాలో కావాలి. మీకు తెలుసుకోవాలి. వాస్తవాలు తెలుసుకోవాలి. అట్లీస్ట్ మీకు తెలిస్తే ఏం జరుగుతుందో తెలిస్తే మీకు మెయిన్ మీడియాలో దొరకని న్యూస్ ఈ మీడియాలో దొరుకుతుంది.
అవును. ఒక నిర్ణయానికి రాదు మీడియా
100% దొరుకుతుంది మీకు.
అంతే కదా, ఖచ్చితంగా.
కాబట్టి మీరు అప్ టు డేట్ ఉంటారు. ఇది ప్రోత్సహించండి యూట్యూబ్ ఛానల్స్‌ని.
మిత్రులారా, మీరు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి గమనించగలరు.
హ్మ్.
మేము మా వంతు ప్రయత్నంగా మేము తెలియజేస్తూ ఉంటాము, గమనించగలరని మనవి.
హ్మ్. రైట్.
నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.